నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
చలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగే బిజెపి విజయ సంకల్ప సమ్మేళనానికి బయలుదేరి వెళ్లే బస్సులను జెండా ఊపి ప్రారంభించిన భద్రాద్రి కొత్తగూడెం బీజేపీ జిల్లా అధ్యక్షులు కేవీ రంగా కిరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి సుమారుగా 2000 మందితో హైదరాబాద్ వెళ్తున్నట్లు రంగా కిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం టౌన్ ప్రెసిడెంట్ గొడుగు శ్రీధర్, సీనియర్ నాయకులు గుమలాపురం సత్యనారాయణ, ఓబీసీ నాయకులు యాదగిరి, లెనిన్, స్వప్న, యశ్వంత్, బోనాల యాదగిరి, కిరణ్, లక్ష్మీ, శ్రావణి, ఈశ్వరమ్మ, శరత్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय! जय जय माता! भारत माता! जय जय माता! भारत माता की जय! भारत माता की जय! जय जय माता! भारत माता! जय जय माता! भारत माता! जय जय माता! भारत माता! भारत माता की जय! రెడ్డి గారి నాయకత్వం! భారత్ మాతా की
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ జై! జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! నరేంద్ర మోడీ భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
భారత్ మాతాకి. ఈరోజు అభినవ సర్దార్ అమిత్ షా గారి నాయకత్వంలో బూత్ అధ్యక్షుల పై స్థాయి సమావేశం హైదరాబాద్ ఎల్బీ నగర్ లో కలదు. దానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున సుమారుగా 2000 మంది కార్యకర్తలతో బయలుదేరి ఆర్టీసీ బస్సు ద్వారా వెళ్ళటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఓపికగా వచ్చేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పూర్తిగా కార్యక్రమం అయ్యే వరకు నిబద్ధతతో ఉండి మళ్లీ క్షేమంగా ఇంటికి వెళ్లాలని వారిని విజ్ఞప్తి చేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.